హాయ్ అండి. మనలో చాలామందికి అప్పుడప్పుడు ఓ ప్రశ్నొస్తుంటుంది కదా, విధిని మనం తప్పించుకోగలమా? అసలు మన చేతుల్లో ఏమైనా ఉందా? లేక అంతా ముందే రాసిపెట్టి ఉన్నట్టే జరిగిపోతుందా? ఈరోజు సరిగ్గా ఇదే టాపిక్ మీద మనల్ని ఆలోచింపజేసే ఒక పాత ఆసక్తికరమైన కథ గురించి తెలుసుకుందాం.
మన పెద్దలు ఊరికే అనలేదు కదా, కావాల్సింది నువ్వు ఆగమన్నా ఆగదు అని. అంటే జరగాల్సింది జరగక మానదు, దాన్ని ఎవ్వరూ ఆపలేరనర్థం. ఈ మాట ఎంత నిజమో చెప్పడానికి ఒక మనిషి జీవితమే ఒక పెద్ద ఉదాహరణ. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, ఇక అసలు కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథలో మన మెయిన్ క్యారెక్టర్ సుబ్బరాయ శాస్త్రి. ఆయన కథ వింటే అసలు విధి అంటే ఏంటో, అరే ఇంత విచిత్రంగా ఉంటుందా అనిపిస్తుంది. అసలు ఆయన లైఫ్ మొత్తం జస్ట్ ఒక్క మాట చుట్టూ తిరిగింది. జ్యోతిష్కులు చెప్పిన ఆ ఒక్క మాటే ఆయన విధిని శాసించింది, రాసేసింది. మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఒక సామెత, దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఆయన లైఫ్.
అంతకే సుబ్బరాయ శాస్త్రిగారిని ఓ నీడలా వెంటాడిన ఆ జోస్యమేంటి? ఆయన్ని అంతలా భయపెట్టిందేంటో ఇప్పుడు చూద్దాం.
జ్యోతిష్యులు ఆయన జాతకం చూసి చెప్పింది ఒకే ఒక్క మాట, జలగండం. అంటే నీటివల్లే ఆయనకు మృత్యు అని. సింపుల్గా చెప్పాలంటే నీళ్లతోనే చావు. ఆ మాట వినగానే ఆయన ప్రపంచం మొత్తం తలక్రిందులైపోయింది. లైఫ్ మీద ఒక్కటే భయం.
ఇక ఆ రోజు నుంచి సుబ్బరాయ శాస్త్రిగారి లైఫ్కి ఒక్కటే టార్గెట్, ఎలాగైనా సరే ఆ తలరాతని మార్చేయాలి, విధిని ఎదిరించి నిలబడాలి, గెలవాలి.
అందుకోసం ఆయన తీసుకున్న జాగ్రత్తలు చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. జీవితంలో ఒక్కసారి కూడా ఈత కొట్టలేదట. చిన్న కాలువ దాటాలంటే కూడా వణికిపోయేవారు. చెరువుగట్టు దగ్గరకు కూడా వెళ్లడానికి భయపడేవారంటే చూడండి. చివరికి ఏకంగా తన పెరట్లో ఉన్న బావి నుంచి మంచినీళ్లు తోడుకోవడానికి కూడా సాహసించేవారు కాదట. నీళ్లంటే ఆ రేంజ్లో భయమాయి.
అయితే ఇక్కడే ఉందసలు ట్విస్ట్. ఈ సుబ్బరాయ శాస్త్రిగారు చూడ్టానికి అచ్చం కుండలా ఉండేవారు, ఓ గుండురాయిలా, అంత బలంగా, దృఢంగా. కాని చూశారా, ఇంతటి బలమైన మనిషిని, ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్న మనిషిని విధి ఎలా ఆడుకుందో.
మరీ లైఫ్ లాంగ్ నీళ్లంటే అంత భయపడి ప్రతి అడుగు జాగ్రత్తగా వేసిన సుబ్బరాయ శాస్త్రి ఏమయ్యారు? తన విధిని తప్పించుకోగలిగారా? చివరికి ఏం జరిగుంటుంది? ఓకే, ఇక కథ క్లైమాక్స్కొచ్చేసింది. విధి ఎంత విచిత్రమైనదో ఇక్కడే మనకు అర్థమవుతుంది. జరిగింది చాలా సింపుల్. ఒకరోజు ఆయనకు బాగా దాహం వేసింది. సరే అని ఓ రాగి చెంబులో నీళ్లు తీసుకున్నారు. గబగబా ఒకే గుక్కలో తాగేశారు. అంతే, ఆ కొద్దిపాటి నీళ్లే ఆయన పాలిట యమపాశమయ్యాయి. పొలమారింది, ఊపిరాడలేదు.
ఇదే విధి ఆడిన వింత నాటకమంటే. జీవితాంతం పెద్ద పెద్ద నదులు, చెరువులు, లోతైన బావులకు భయపడి బతికారు. కాని చివరికి ఆయన ప్రాణం తీసింది ఏంటి? ఓ చిన్న రాగి చెంబులోని జస్ట్ గుక్కెడు నీళ్లు.
అలా ఆయన ఎంత తప్పించుకోవాలని చూసినా జ్యోతిష్కులు చెప్పిన ఆ జలగండం జరిగిపోయింది. విధి తన పని తాను చేసుకుపోయింది.
మరి ఈ కథ విన్నాక మనలో ఒక ప్రశ్న మొదలవుతుంది. మనం చేసే ప్రయత్నాలతో విధిని మార్చగలమా? లేకపోతే సుబ్బరాయ శాస్త్రిలాగే జరగాల్సింది ఎలాగైనా జరిగితీరుతుందా? దీనిపై మీ అభిప్రాయమేంటి? ఒక్కసారి ఆలోచించండి.